No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏడు పెట్టల్ని అలాగే ఇరవై ఒరుగుల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ముందుగా ఒరుగులకు సంబంధించిన వివరాలు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మొత్తం ఇరవై పిల్లలు అయితే ఉన్నాయండి. నాలుగు నుంచి ఐదు నెలల మధ్యలో వయసు కలిగిన ఇరవై ఒరుగులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే వీటి యొక్క కాస్ట్లు వచ్చేసి ఒక్కొక్క దాని ధర వచ్చేసి వెయ్యి రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క ఒరుగు ధర వచ్చేసి కేవలం వెయ్యి రూపాయలుగా మాత్రమే బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పెట్టలు. ఇక్కడ కనపడుతున్న పెట్టలు కనుక చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి reza tekara లైన్కి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రేజా మరియు టేకరా లైన్కి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మొత్తం రెండేసార్లు గుడ్లు గుడ్లు అయితే పెట్టాయని చెప్తున్నారు. మూడోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ అండి, సూర్యాపేట జిల్లా మిర్యాలగూడ దగ్గర నేరేడుజర్ల ఫ్రెండ్స్. సూర్యాపేట జిల్లా మిర్యాలగూడ దగ్గర నేరేడుజర్ల నుండి ఈ కోళ్ళను అయితే మీకు ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెట్ట వచ్చేసి ఈచ్ వన్ కాస్టు రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ కొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇస్తాను, కావాల్సిన వారు అయితే కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందిస్తూనే ఉండండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.